హాయ్ అండి, ఈరోజు ప్రతి ఒక్కరి లైఫ్లో ఉన్న overthinking కాన్సెప్ట్ గురించి మన ఛానల్లో చూద్దాం. ఈ మధ్య కాలంలో overthinking, ప్రతిదానిని ఎక్కువగా ఆలోచించడము, చిన్న చిన్న విషయాలకు చిరాకు రావడము ప్రతి ఒక్కరిలో కామన్ అయిపోయింది. మనం లైఫ్లో ఏం చేయాలి, ఏం చదవాలి, ఎలాంటి జాబ్ చేయాలి, లేదంటే ఎలాంటి వారిని మ్యారేజ్ చేసుకోవాలి అనేవి లైఫ్ని చేంజ్ చేసే డెసిషన్స్. కాబట్టి వీటి కోసం ఆలోచించడం తప్పే కాదు. ఇలాంటి వాటి కోసం టైం ఇవ్వడం అసలు తప్పే కాదు. కానీ మనం ఈ మధ్య కాలంలో చిన్న చిన్న విషయాలకు మెంటల్ ఎనర్జీని వాడి వాటి కోసం చిరాకు పడుతున్నాము. జస్ట్ ఎగ్జాంపుల్, టుమారో ఏ డ్రెస్ వేసుకోవాలి, ఎవరితో అయినా ఎలా మాట్లాడాలి, లేదంటే ఒక చిన్న బ్యాడ్ ఇన్సిడెంట్ని పదే పదే గుర్తు తెచ్చుకొని బాధపడము, వీటి వల్ల ఎటువంటి ఉపయోగము ఉండదు. ఇలాంటప్పుడు మనకు మన మీదే సెల్ఫ్ డౌట్ అనేది ఏర్పడుతుంది. అలాంటప్పుడు మనం కరెక్ట్గా సొల్యూషన్స్ వెతుక్కోలేము. అందుకే అనవసరంగా దేని గురించి ఎక్కువగా ఆలోచించకండి. వీటి వల్ల మన బ్రెయిన్ బాగా స్ట్రెస్ అయిపోయి అవసరమైనప్పుడు సరైన నిర్ణయాలు తీసుకోలేము. రీసెంట్ డేస్లో చాలామందికి హార్ట్ అటాక్స్ కూడా ఎక్కువ అవుతున్నాయి. వీటన్నిటికీ మెయిన్ రీజన్ ప్రతి చిన్నదానిని భూతద్దంలో చూడడము, స్ట్రెస్ ఎక్కువైపోవడము, పదే పదే చిన్న వాటి గురించి కూడా ఎక్కువ ఆలోచించడమే. Overthinking will destroy your happiness and your mood. Stop overthinking. Whatever happens happens. Thanks for watching. Please subscribe my channel.